హాయ్ అండి. ఏంటి వీడియో స్టార్టింగ్లో కోమలి కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ వీడియో మొత్తం Komali Nandini ఉంటారు, వాళ్ళిద్దరే తీశారు. మేమైతే ఎప్పుడో ఫైనల్లో లాస్ట్లో కనిపిస్తాం. ఎందుకంటే ఈరోజు మా వారి Birthday, పుట్టినరోజు. మేము బయటికి వెళ్ళాం పని మీద. బయటికి వెళ్ళి వచ్చేసరికల్లా మా కోమలి వాళ్ళు ఎలా చేశారో డెకరేషన్ ఇవన్నీ వాళ్ళిద్దరే మొత్తం. మేము అసలు అంటే ఎక్స్పెక్ట్ చేయలే. మా వారైతే, నాకు కూడా తెలుసు, నాకు తెలుసు, మా వారికి అయితే తెలియదు. బయటికి వెళ్ళి వచ్చేసరికల్లా డెకరేషన్ మొత్తం ఎంత బాగా చేశారో ఇద్దరు కలిసి చూడండి. ఓ పక్క వీడియో తీస్తా Nandini, ఓ పక్క మళ్ళీ కోమలికి హెల్ప్ చేసి, మా కోమలేమో ఇదంతా డెకరేషన్ ఇదంతా చేయటం చాలా బాగా అనిపించింది. కేక్ తీసుకొచ్చారు, ఇవన్నీ తీసుకొచ్చారు, స్ప్రే ఇవన్నీ తీసుకొచ్చారు. అంటే మేము బయటికి వెళ్ళగానే ఇవన్నీ స్టార్ట్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది. ఎంత చేస్తారు నేను కూడా అనుకోలే. ఓన్లీ కేక్ తీసుకొస్తాం, మామూలుగా బెలూన్స్ కడతాం అని చెప్పారు. నేను మామూలుగా అట్లా చేస్తారేమో అనుకున్నా, ఇదంతా చేస్తారు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత బాగా ఎట్లా చేశారు నాకే అర్థం కావట్లేదు. పాప చాలా కష్టపడ్డారు అనిపించింది నాకైతే. ఇది కేక్, ఇది తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. మేము వెళ్ళగానే స్టార్ట్ చేశారనమాట. మేము 1:30కి అట్లా వెళ్ళినాం బయటికి. వెళ్ళిన తర్వాత ఇంక స్టార్ట్ చేశారు బెలూన్స్ కానీ ఇవన్నీ. చాలా కష్టపడ్డారనిపించింది నాకైతే. మా వారైతే మామూలుగా సర్ప్రైజ్ అవ్వలేదు, అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు ఎక్స్పెక్టే చేయలేదన్నమాట. తెస్తే ఒకవేళ కేక్ తెస్తారేమో అనుకుంటారేమో అనుకున్నా కానీ ఇదంతా ఎక్స్పెక్ట్ చేయలేదు. ముందు నేనే నాకు తెలిసిందని నేనే అనుకోలేదు ఇంత బాగా చేస్తారని. చాలా కష్టపడ్డారు. మా కోమలికి మనీ కూడా ఎక్కడే అంటే, మా కోమలి కాలేజీకి వెళ్ళేటప్పుడు నేను ఇస్తా కదా సేఫ్టీకని ఇస్తామని. ఎందుకంటే కోమలికి ఆధార్ కార్డు బస్సు ఫ్రీ అనమాట. ఇక్కడ తెలంగాణదే ఆధార్ కార్డు ఉంది, బస్సు ఫ్రీయే. అయినా మనీ ఇస్తా, ఎందుకంటే సేఫ్టీకి ఎప్పుడైనా ఆధార్ కార్డు మిస్ అయినా ఇబ్బంది పడకూడదని ఎక్కువ మనీ ఇస్తూనే ఉంటాను నేను. అవి ఉన్నాయి. ఎందుకంటే ఇంక కోమలి కాలేజీ కూడా అయిపోయింది కదా, మనీ అయితే ఉన్నాయి కోమలి దగ్గర. మనీ ఇంక ఇవ్వలేదన్నమాట, బ్యాగ్లోనే ఉన్నాయి. ఆ మనీతోటి చేసుకొచ్చింది. నేనైతే ఇవ్వలేదు ఇంట్లో. ఇది అంటే నేను ఇచ్చినా కానీ ఆమె దాచిపెట్టుకుని ఖర్చు చేసి పెట్టేసింది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే కోమలి దగ్గర ఎంత మనీ ఉన్నాయో దాన్ని తగ్గట్టు చేసేసింది. చూడండి, ఒక పక్క వీడియో తీస్తే మా Nandini మా కోమలికి హెల్ప్ చేస్తుంది, ఒక పక్క చేతితో ఫోన్ పట్టుకొని ఒక పక్క ఏమో ఇది కట్ చేసి చేస్తుంది అనమాట. అసలు చాలా బాగా చేశారు. పైన ఇది డెకరేషన్ కూడా చూడండి, పైన Komali Nandini మా వారి ఫోటో, కిందేమో డెకరేషన్ అనమాట. బెలూన్స్ ఊదటం కానీ ఇవన్నీ అసలు ఇంత పర్ఫెక్ట్గా, అసలు మేము అంతకుముందు కోమలికి ఇట్లాగే చేసినాం కానీ ఇంత పర్ఫెక్ట్గా చేయలేదు. మా వారు అయితే చాలా టైం తీసుకున్నారు. ఇప్పుడు మా కోమలి అయితే మా Komali Nandini ఇద్దరు చక్క చక్క చేసేసారు. మేము వచ్చేసరికి చేయాలని ప్లానింగ్ అనమాట. మేమేమో బయటికి కొంచెం పని మీద వెళ్ళాము. ఎందుకంటే మేము కూడా కొంచెం ఈసారి ఏంటంటే ఇన్ని సంవత్సరాలు అయింది ఇంట్లో ఉండి, 14 ఇయర్స్ అవుతుంది. ఇల్లు మారదాం అనుకుంటున్నాం అనమాట. ఇంకా దానికోసం చూస్తున్నాం. వెళ్ళాము, చూసి ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చాము. అందుకని కొంచెం అదిగాక కోమలికి ఎంసెట్ ఎగ్జాము కాలేజీ కూడా చూసి వచ్చినాం వెళ్ళి. ఎందుకంటే ఒకరోజు ముందే వెళ్ళి చూసి వస్తే మనకి క్లియర్గా ఉంటుంది. ఆ రోజు అప్పటికప్పుడు మళ్ళీ మనకి అడ్రస్ తెలియకపోతే వెతుక్కుంటా ఇవన్నీ టెన్షన్ ఉంటుంది కదా. అందుకనే కోమలి ఎగ్జామ్స్ అయినా, నందిని ఎగ్జామ్స్ అయినా, 10th అయినా, ఇంటర్ అయినా, అయ్యైనా మనం ఒకసారి సెంటర్ పడ్డదంటే ఆ సెంటర్ ముందు రోజే చూసొస్తే మనకి ఇంకా క్లియర్గా ఉంటుంది అనమాట. ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అక్కడికే. అదే మనకి ఎగ్జామ్ రోజే మనం సెంటర్ వెతుక్కుంటూ పోయినాం అనుకోండి, కొంచెం టెన్షన్ ఉంటుంది మనకి, అమ్మక ఎక్కడుందని టెన్షన్ ఉంటుంది కదా. ఆ టెన్షన్ లేకుండా ఒకరోజు ముందే పోయి చాలామంది అట్లా వస్తారు. చాలా దూరం నుంచి కూడా వచ్చారనమాట. నిన్నైతే అసలు మేము పోయిన రోజు చాలామంది ముందే చూసుకొని వెళ్ళిపోతారు. ఎగ్జామ్ రోజు డైరెక్ట్గా వచ్చేస్తారనమాట. ఎందుకంటే ఎగ్జామ్ ఒక్క నిమిషం కాదు, ఒక్క సెకండ్ లేట్ అయినా కూడా లోపలికి ఎంట్రీ ఉండదు కాబట్టి అలాంటివన్నీ మనం ఒకరోజు టైం, మనకు టైం వేస్ట్ అయినా సరే పోయి చూసుకొని రావాలి. అందుకని నేను ఇంకా మా వారిద్దరు అయితే వెళ్ళాము. నేను ఎందుకు వెళ్ళా అంటే ఇదే రీజను. ఇద్దరు అంటే మా వారికి డౌట్ రాకుండా వెళ్ళాము, ఇద్దరు వెళ్ళాము. వెళ్తే డౌట్ ఉండదు కదా, అందుకని ఇద్దరు వెళ్ళాము. ఇద్దరు వెళ్ళి మేము వెళ్ళే ఇంటికి వెళ్ళి చూసి ఇంకా అట్నుంచి అటు కాలేజీకి కూడా వెళ్ళాము. ఇప్పుడైతే మేము వచ్చేసరికల్లా కోమలి వాళ్ళు వీడియో కూడా తీశారనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయాలి, తీస్తామన్నారులే కానీ ఇంత బాగా తీస్తారు అనుకోలేదు. ఏదో సింపుల్గా తీసేస్తా, కొంచెం కొంచెం తీస్తారేమో వీడియోలు అనుకున్నా. వీడియో నేను నిజం చెప్పాలంటే కోమలి, నేను అన్నం తినేసి వెళ్ళాము. నందిని గిన్నెలు కడిగింది, కోమలి బట్టలు ఉతికింది. బట్టలు ఉతికిన తర్వాత ఈ పని స్టార్ట్ చేశారు. అసలు నేను అనుకున్నా మామూలుగా కేక్ తీసుకొస్తారు అనుకున్నా, నాకు కూడా తెలియదు నిజం చెప్పాలి. నాకు కూడా సర్ప్రైజ్ ఇదైతే, నేను ఇదంతా ఎక్స్పెక్ట్ చేయలేదు. కేక్ తీసుకొస్తామని చెప్పారు, సరేలే తీసుకురండి అని చెప్పాను నేను. ఇదంతా చేస్తారని నేను కూడా అనుకోలేదు. నాకు కూడా చాలా అసలు నేను ఆశ్చర్యపోయి, మా కోమలి ఇద్దరే ఎట్లా చేశారంటే చాలా బాగా అనిపించింది. మా వారైతే మామూలుగా సర్ప్రైజ్ అవ్వలేదు నిజంగా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అస్సలు ఎప్పుడు మేము మా వారికి బర్త్డేకి కేక్ తీసుకొస్తాంలే కానీ చెప్పకుండా గదే అనుకుంటారనుకున్నా, కాకపోతే ఇదంతా అనుకోలేదు. అయినా అన్నారు, ఎందుకు ఎంత ఎందుకు నేను చిన్నపిల్లగాడినా అని అన్నారు కూడా. అప్పటికి క్యాండిల్ స్ప్రే ఇవి కూడా తీసుకొస్తే వద్దులే అవి వద్దులే, చిన్నపిల్లలకైతే బాగుంటుంది, మనకి ఎందుకులే నేను కేక్ కట్ చేస్తానని కేక్ కట్ చేశారు ఒకటే. ఇంకా క్యాండిల్ ఇవే వద్దన్నారు. ఇంకా అవైతే పక్కన ఉంచిన ఎప్పటికీ ఉపయోగపడతాయి కదా అని ఇంకా పక్కన ఉంచేసి కేక్ కట్ చేశారు. ఇది డెకరేషను ఎంత బాగా చేశారు, నాకైతే బాగా బాగా అనిపించింది, బాగా హ్యాపీగా. మా వారికి అయితే చాలా హ్యాపీ అనిపించింది.
ఎందుకంటే అసలు అసలు ఎంత కూడా ఎక్స్పెక్ట్ చేయంది కదా. ఇప్పుడు ఈ సంవత్సరం ఇట్లా చేశారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఏమన్నా కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారేమో కానీ ఫస్ట్ టైం ఇట్లా చేసేసరికల్లా బాగా థ్రిల్ అయిపోయారు మా వారైతే. అసలు చూడండి డ్యాన్స్ చేస్తుండే హ్యాపీగా. వచ్చిన తర్వాత మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం బయటకు వెళ్ళి వచ్చాం కదా, మంచి ఎండలో వెళ్ళి వచ్చినాం, కొంచెం స్నానం చేసి కేక్ కట్ చేశారు. ఇంకా Komali Nandiniకి ఇచ్చిన సర్ప్రైజ్ అయితే చాలా బాగుంది ఈరోజు. ఈరోజు గురువారం కాబట్టి ఇంకా స్పెషల్ ఏం లేదు, ఇది ఎగ్లెస్ కేక్, ఎగ్లెస్సే కేక్ కూడా మా వారు తింటారు అనమాట. ఇదైతే తీసుకొచ్చారు. కేక్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది కేక్ అయితే, చాలా టేస్టీగా ఉంది కేకు. ఎందుకంటే ఇక్కడ 2-3 సార్లు తెస్తే మా ఇంటి దగ్గర బేకరీ ఉంది కానీ పెద్దగా అనిపించలేదు. ఈసారి బాగుంది కేక్ కూడా. ఎందుకో ఇంకా హ్యాపీనెస్లోనేమో ఏమో కానీ తెలియదు కానీ కేక్ చాలా బాగుంది. నేనైతే వీడియో తీస్తున్నా, మా వారైతే కేక్ కట్ చేస్తున్నారు పిల్లలతోటి. ఇంకా వాళ్ళే వాళ్ళే డెకరేషన్ చేసి ఎంత కష్టపడ్డారు కాబట్టి వాళ్ళే, నేను వీడియో తీస్తా మీరే నుంచోండి అని వీడియో తీస్తున్నాను నేనైతే. చాలా బాగుంటుంది కదా ఇలాంటి, చాలా హ్యాపీగా అనిపించింది. మా వారి బర్త్డే ఇట్లా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు పిల్లలు ఇట్లా చేస్తారని. ఈసారి కోమలికి ఇచ్చిన పాకెట్ మనీతోటే కోమలి ఎంత చేసేసింది. నన్ను మా వారిని కానీ ఒక రూపాయి కూడా అడగలేదనమాట. ఇంకా కాలేజ్ అయిపోయింది కదా, ఇంక మనీ ఇంకా అవసరం కూడా లేదు కదా అనేసి మొత్తం ఖర్చు పెట్టి చేసేసింది. చాలా బాగుంది కేక్ అయితే, సూపర్ ఉంది. ఇంకా స్పెషల్ అంటే ఇంకేం లేదు, ఎందుకంటే గురువారం మా వారు నాన్ వెజ్ ఏం తినరు కాబట్టి పప్పే చేశాను ఈరోజైతే. ఇదైతే ఇట్లా చేసింది మా Komali, మా Nandini అయితే మా వారికి చాలా సర్ప్రైజ్ ఇచ్చి బర్త్డే పార్టీని ఇలా చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇట్లా చేస్తే ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది కదా, తల్లిదండ్రులకి ఎవరికైనా. కాకపోతే చాలా కష్టపడ్డారు అనిపించింది. ఎందుకంటే మేము ఇదంతా మేము డెకరేషన్ చేసిన చాలా కష్టం అనిపించింది అప్పుడు. అదే కష్టం పిల్లలు ఈజీగా చేసేసారు అనిపించింది నాకైతే. చాలా బాగుంది. మేమైతే ఇల్లు మారుతున్నాం, 14 ఇయర్స్ తర్వాత ఇల్లు మారుతున్నాం. చాలా ఓ పక్క హ్యాపీ, ఓ పక్క బాధగానే కూడా ఉంది, ఇన్ని సంవత్సరాలు ఇంట్లో ఉన్నాం కాబట్టి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎక్కడ అనేది అంతా చెప్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఇది ఈరోజు వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.